అయినా ఎందుకన్నయ్యా నన్ను అడుగుతాను అని అంటే ఎందుకు వద్దంటున్నావు? నాకేం అర్థం కావట్లేదు. అయినా ఏంటే ఎంతో ప్రేమగా మా మధ్య జరిగే విషయాలు ఏదో చెల్లి అని నీకు చెప్తే ఆ విషయాలన్నీ బయటకు చెప్పాలని చూస్తావా? ఇంకోసారి నీకు చెప్పడమే పెద్ద పాపమైంది అని అంటూ వెంటనే చెర్రీ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే అమ్మ బాబాయ్ దీని దగ్గర నుంచి త్వరగా తప్పించుకున్నాను అని మనసులో చెర్రీ అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఇక బిందు మాత్రం చాలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే భూమి వస్తుంది. మావయ్య అని అనగానే ఏమైందమ్మా, ఏం జరిగింది? నాకు ఫోన్ కావాలి మావయ్య, మీ ఫోన్ ఇస్తారా? ఎందుకమ్మా? నేను ఆయనకు ఫోన్ చేసి మాట్లాడాలి. అవునా, కానీ నా ఫోన్ నుంచి చేస్తే వాడు ఫోన్ ఎత్తడమ్మా, నాకు తెలుసు కదా. మరిప్పుడు ఎలా మావయ్య? నేను ఆయనతో ఎలాగైనా సరే నేను మాట్లాడాలి మావయ్య. ఒక్క నిమిషం అమ్మా అని అంటూ మీరా దగ్గరికి వెళ్తుంది. మీరా, ఒకసారి నీ ఫోన్ ఇస్తావా? ఎందుకండి, అయినా ఫోన్ మీ చేతిలోనే ఉంది కదా. ఆ అవును వీణా, నా చేతిలోనే ఉంది. మరి అలాంటప్పుడు నన్నెందుకు అడుగుతున్నారండి? నీ ఫోన్ కోసం అడుగుతున్నాను. నా ఫోనా? నా ఫోన్ ఎందుకండి? అంటే నా ఫోన్లో ఛార్జింగ్ లేదు మీరా, అందుకే నీ ఫోన్ అడుగుతున్నాను. అవునా అండి, ఒక్క నిమిషం అని అంటూ ఫోన్ని ఇవ్వబోతూ ఉండగా వెంటనే కృష్ణప్రసాద్ ఫోన్కి ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అంటే మీరా ఛార్జింగ్ లేదు, త్వరగా ఇవ్వు, ఆ ఫోన్ నుంచే ఫోన్ చేసి మాట్లాడాలి అని అనగానే ఇదిగో అండి ఫోన్ తీసుకోండి అని అంటూ భూమి వెంటనే కృష్ణప్రసాద్కి ఫోన్ ఇస్తుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంటన్నయ్యా ఏం ఆలోచిస్తున్నావు? భూమి గురించి ఆలోచిస్తున్నాను. ఏంటన్నయ్యా భూమి గురించా? అదేం లేదు, అదే స్థలం ఉంటుంది కదా, ఆ భూమి గురించి ఆలోచిస్తున్నానని అంటున్నాను. సరేలే అన్నయ్య, సరే సరే, ఇప్పుడు నేనేమన్నాను అనే విధంగా పూరి అంటూ ఉండగా అదే సమయానికి ఫోన్ వస్తుంది. హలో, నేను పూరి, భూమిని. భూమి నీకు నిండు నూరేళ్ళ ఆయుష్, ఇప్పుడే నిన్ను తలుచుకుంటున్నాం. అంటే భూమి గురించి అన్నయ్య తలుచుకున్నాడు, నేనేమో నిన్ను తలుచుకున్నానని అంటున్నాను. అంతే భూమి. అవునా, మా అన్నయ్య కూడా భూమి గురించే మాట్లాడుతున్నాడు. గగన్ గారు మీ పక్కనే ఉన్నారా? అయితే ఒకసారి ఫోన్ ఇస్తావా? ఇదిగో అన్నయ్య, నీతో భూమి ఏదో మాట్లాడాలంట అని అనగానే వెంటనే పూరి ఫోన్ని గగన్కి ఇవ్వగానే పూరి అలానే చూస్తూ ఉంటే వెళ్తాను అన్నయ్య, వెళ్తాను, నాకు అర్జెంటుగా ఇంట్లో పనులున్నాయి, వెళ్తానులే అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళగానే చెప్పు భూమి, ఏంటి నీకు గుర్తొచ్చానా? ఫోన్ చేసావేంటి? నీ మనసులో ఉన్న విషయం ఇప్పుడైనా చెప్పొచ్చు కదా. ఏంటండి మీరు ఈరోజు నక్షత్ర బర్త్డేకి వస్తున్నారా? ఏ రావాలి కదా, తప్పదు కదా, వస్తేనే కదా నీ మనసులో ఉన్న ప్రేమ విషయం బయటికి వస్తుంది. నీ చేతే నేను I love you చెప్పెట్టుకుంటాను. ఎలాగో నీ అంతట నువ్వుగా I love you అని నాకు చెప్పట్లేదు, అందుకే అక్కడికి వచ్చి నీ చేత చెప్పించుకోవాలని అనుకుంటున్నాను. అది కాదండి, ఇక్కడికి వస్తే గొడవలైతాయి. గొడవలైనా మంచిదే, నేను నీకోసం వచ్చి తీరుతాను.
నన్ను నువ్వు ఆపాలని చూడకు భూమి అనే విధంగా అనగానే వెంటనే భూమి చాలా బాధపడిపోతూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇదిగోండి మావయ్య. ఏంటమ్మా ఏమైనా సీక్రెట్సా? అదేం లేదు మావయ్య. మరి ఏమైందమ్మా అంత కంగారుగా కనిపిస్తున్నా? అంటే మావయ్య అది అది ఏమైందమ్మా, అసలు ఆ నక్షత్ర ఏం చేసిందంటే అని అంటూ వెంటనే నక్షత్ర ఏం చేసిందో అదంతా కూడా చెప్తూ ఉంటుంది. వాళ్ళింటికే వెళ్ళి గగన్ గారి ఫోన్లో మెసేజ్ పెట్టింది మావయ్య. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ తెలుస్తుందో అని ఆయన కంగారు పడి ఇప్పుడు ఆ నక్షత్ర బర్త్డేకి వస్తున్నారు. అంటే అపూర్వానే మించిపోయిందని అర్థమవుతుంది కదా అమ్మా. అవును మావయ్య, ఇప్పుడు నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. ఆయన ఇక్కడికి వస్తే పెద్ద గొడవలు అవుతాయి. ఈ గొడవలని ఎలా ఆపాలో కూడా నాకేం తెలియట్లేదు మావయ్య. ఏం చేయాలి మావయ్య? ఆయన కనుక బర్త్డేకి వస్తే ఆ నక్షత్ర తన మనసులో ఉన్న ప్రేమ విషయం అందరి ముందు చెప్పేస్తానని, నాన్నేమో మాట ఇచ్చాడని, మాట తప్పదని అని చెప్తుంది. నాకేమో భయంగా ఉంది. అయితే నీ మనసులో ఉన్న విషయం నువ్వే చెప్పమ్మా, అయిపోతుంది కదా. నీకు అంతా తెలుసు కదా మామయ్య, నేను ఎందుకు నా ప్రేమ విషయాన్ని చెప్పట్లేదో అని అంటూ బాధపడిపోతూ ఉంటే ఊరుకో అమ్మా, బాధపడకు అనే విధంగా కృష్ణప్రసాద్ ఓదార్చుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం శారద దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే అదే సమయానికి పూరి వస్తుంది. ఏంటమ్మా అంత దీర్ఘంగా ఎవరి గురించి ఆలోచిస్తున్నావు? నేను భూమి గురించి ఆలోచిస్తున్నానే. 20 ఏళ్లుగా తన తల్లిదండ్రులు ఎవరో తెలియకుండా తన తల్లి గురించి ఎంతో ఆతృత పడుతుంది. తన తల్లి ఎక్కడో తెలుసుకోవటానికి ఎంతలా కంగారు పడుతుంది. ఏంటమ్మా నిన్న నైటే కదా నువ్వు అన్నయ్య వెళ్ళారు, మళ్ళీ తన గురించి ఆలోచిస్తున్నావేంటి? కానీ ఆ ఇంట్లో కేవలం వాళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలుసుకోవడానికే ఉంటున్నానని చెప్పింది. వాళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలిస్తే వాళ్ళని కూడా నేను ఇంటికి తీసుకుని వచ్చి ఇంట్లోనే పెట్టుకుంటాను. నీ ఏంటమ్మా నువ్వు అంటుంది? నువ్వు ఇంట్లోనే పెట్టుకుంటావా అంటే నీ ఉద్దేశం ఏంటి? పర్మనెంట్గా భూమిని నీ ఇంట్లోనే పెట్టుకుంటావా ఏంటి? అవును, భూమి నా కోడలిగా వస్తే ఎంత బాగుంటుంది. ఏంటమ్మా ఏమన్నా? అదేం లేదే, నేనేమన్నాను? అమ్మా నువ్వు కవర్ చేయాలని చూడకే, నాకు దొరికిపోతావులే. భూమిని నీ కోడలిగా రావాలని ఉందని నాకు అర్థమైంది. అయితే భూమికి ఫోన్ చేస్తే నీ మనసులో ఉన్న ప్రేమ విషయం చెప్తే భూమి కూడా చాలా సంతోషపడుతుంది కదా. అమ్మో వద్దు. ఎందుకమ్మా? నేను ఇప్పుడే భూమికి ఫోన్ చేస్తున్నాను అని అంటూ వెంటనే ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తూ ఉంటారు. ఏంటి తుఫాన్లా ఈ ఫోన్ ఏంటి ఇలా ఎగిరింది? ఎవరై ఉంటారు? అమ్మో సోదరమణి మహారాణి అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో సోదరి మహారాణి గారు, ఇలా ఫోన్ చేశారేంటి? ఎక్స్ట్రాలు చేయకుండా త్వరగా వెళ్ళి భూమికి ఇవ్వు. ఓ అవునా, భూమి రూమ్లో ఉంది కదా సోదరి.
అయితే వెళ్ళివ్వడానికి నీకేంటి ఇబ్బంది? అవునా సోదరి మహారాణి గారు? చిత్తం మహారాణి, మీరు చెప్పాక నేను చెయ్యకుండా ఉంటానా? చెప్పండి మహారాణి గారు. ఇప్పుడే వెళ్ళి మీరు చెప్పినట్టుగా మహారాణి చేసిందని చెప్పి ఫోన్ ఇస్తాను. అప్పుడు వెంటనే హా భూమి ఇక్కడ ఉన్నావా? మహారాణి గారు ఫోన్ చేశారు, దయచేసి ఈ ఫోన్ను తీసుకోగలరని మా చిన్న విజ్ఞప్తి. ఏంటి ఇంకా వాడు వెళ్ళలేదా? ఆ వెళ్తున్నామని చెప్పండి మహారాణి గారు అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. భూమి, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి? ఏంటా? నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? బాగున్నాను. ఇదిగో నీతో నేను కాదు, అమ్మ నీతో ఏదో చెప్పాలంట అని అంటూ వెంటనే ఫోన్ ఇవ్వగానే, హలో అమ్మ, టైంకి ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నావా? బాగానే ఉంది కదా నీ హెల్త్? అప్పుడు వెంటనే పూరి ఫోన్ తీసుకుని, నేనేం చెప్పమన్నాను, నువ్వేం చెప్తున్నావమ్మా? నేను చెప్తాను భూమి. అమ్మ నిన్ను ఇంటి కోడలిగా తీసుకుని వచ్చేయాలని అనుకుంటుంది. మీ అమ్మ నాన్నలు కూడా పర్మనెంట్గా ఇక్కడే ఉంచుకోవాలని అనుకుంటుంది అని అనగానే ఆ మాట విన్న భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నువ్వేమంటావు చెప్పు భూమి, మా అన్నయ్య నువ్వు పెళ్లి చేసుకుని మా ఇంటి కోడలిగా అడుగు పెడతావా చెప్పు భూమి అనే విధంగా అంటూ ఉంటే అంతలో శరత్చంద్ర అన్న మాటలు గుర్తు చేసుకొని వెంటనే హలో నాకు వినపడట్లేదు అని అంటూ కాల్ని కట్ చేస్తుంది. ఏమైందే? ఏమో వాయిస్ వినిపించట్లేదని కాల్ కట్ చేసిందమ్మా అని పూరి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం టిప్ టాప్గా రెడీ అయి గగన్ వస్తాడు. ఏంటన్నయ్యా ఎక్కడికి వెళ్తున్నావు? ఇంత హడావిడిగా రెడీ అయ్యి వచ్చావేంటి? అప్పుడు వెంటనే చెవి మేలేస్తాడు. అన్నయ్య భూమిని ఇంటి కోడలుగా తెచ్చుకోవాలని అమ్మ అనుకుంటుందంట. అవునా? అయితే భూమి ఏమంది? ఏమో ఏం సమాధానం చెప్పలేదు, కాల్ కట్ అయింది. ఛ, నేను అడిగితే కూడా ఇదే సమాధానం. ఏంటన్నయ్య ఏమన్నా అనే విధంగా ఇద్దరు కూడా షాకింగ్గా గగన్ని చూస్తూ ఉంటారు.